డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు వాళ్ళు తలుచుకుంటే మనిషి నేడను కూడా దొంగిలిస్తారు చేసినా ఈ పైరసీని మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నాం ఇది పట్టిన వైరస్ లాగా బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకొకటి ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట ఇలా ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసే వాళ్ళ లైఫ్ ని స్పాయిల్ చేసేస్తున్నారు ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది ఓకే సార్ ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని కలవచ్చా షూర్ ఎనీ టైం థ్యాంక్ యూ సార్ బాయ్ సార్ బాయ్ అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలేపోయారు మనం ఎలా ఆపుతాం రా సంకల్పంతో రావణాసురుడు సీత నెత్తికి సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడా హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరి సీతను తెచ్చుకున్నాడు అంటే ఇప్పుడు నువ్వు రాముడు ఆయన హనుమంతుడా ఏదైనా కావచ్చు యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్లాల్సిందే ఒక పని చేద్దామా ఏంటి పైరసీ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో అలాగంత ఉండే నిన్నందుకు ఫాలో అవుతారు ఆపుతావా నా ఫాలోవర్స్లో టూ థౌసండ్ పైగా డాక్టర్స్ ట్వంటీ థౌసండ్ పైగా ఇంజనీర్స్ థర్టీ థౌసండ్ పైగా ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా అబ్బో పెద్ద కౌశల్ ఆర్మీ ఉందిగా ఇప్పుడు అవన్నీ కాకుండా దీన్ని ఎలా ఆపాలో ఆలోచిద్దాం ఓకే నువ్వు ట్రై చేయి నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తాం థ్యాంక్ యూ పదండి ఇక నుంచి నీ పోస్టులతో జనాలు సాగకూడదు కదా సృజన తిన్నావారా ఎవరా లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా అది సరే గానీ నాలుగు రోజుల డేట్స్ నాకు కావాలి మా సిస్టర్కి పెళ్లి సెట్ అయింది వారం రోజుల్లో పెళ్లి మన వాళ్ళందరికీ చెప్పాను అందరూ వస్తున్నారు నువ్వు కూడా రావాలి దొరసాని ఆర్డర్ వేశాక దొరగా రాకుండా ఎలా ఉంటారు ఇంతకీ మీ ఊరు పేరేంటి మంగళూరు పక్కన విలేజ్ మంగళూరా ఏంటి అంత షాక్ అవుతున్నావు సృజన అక్కడ ఉంటుందా ఏంటి చిచి అలాంటిది ఏం లేదు ఎప్పుడు బయలుదేరుదాం ఎల్లుండి సరే వెళ్దాం ఏంటి లైట్ ఆఫ్ చేసా నీకు తెలీదా నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు అలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా అన్ని ఎక్కువే చూస్తారుగా ఇక్కడ బాత్రూమ్ ఎక్కడ ప్రకృతి పిలుస్తుంది అటు ఏటు పక్కకైనా పరిగెడతారాయి మా అమ్మ మా నాన్న నమస్తే నమస్కారం ఓం నమ శివాయ్ మా చిన్న బామ్మ మా చిన్న తాత నమస్తే దేవర తంపాకిర బేకి దేవర తంబాకు బేకా మా నడిపి బామ్మ మా నడిపి తాత మా పెద్ద బామ్మ మా పెద్ద తాత వాళ్ళేంటి ఆకులు తింటున్నారు మా అక్క కొంచెం సిగ్గు ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మా అన్న మా వదిన హలో హాయ్ ఏంటిది మీకోసమే స్పెషల్ గా చేసా స్పెషల్ గా చేసావా ఇంకెప్పుడు చేయకు చేసినా ఎవరికి వాళ్ళ పిల్లలు ఏంటి ఏంటిది అంటారండి ఇల్లు వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ కొంచెం కాదు చాలా ఎక్కువే మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళ కంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారు అవును వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు నాచురల్ ఫుడ్స్ వాడతారు ఆ సెంచరీ రావు పదండి పదండి ఇంట్లో పద పదేని వెళ్దాం ఫ్రెండ్ అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేసారుగా మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం చూస్తేనే తెలుస్తుంది రే ఆకలేస్తుందిరా తింటారా ఈ కర్రీ పవలు వేసుకోవాల్సిన కూరగాయలు మెళ్ళ తిరుగుతున్నాడు మా పనివాడు శాకాహారం శాకాహారం కొంచెం గ్యాస్ ప్రాబ్లం గ్యాప్ గ్యాస్ వచ్చేస్తుంది ఇస్తే గ్యాస్ వస్తుందా పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉంది కడుపులో ఓ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయాలి వీళ్ళని తీసుకెళ్ళి రూమ్ చూపించు సరే ఏయ్ బాత్రూమ్కి వెళ్ళి వస్తే ఆ కిక్కేది విర్రా ఒకసారి నువ్వు కూడా వెళ్ళిరా ఏ రా నువ్వు అక్కడ ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలుస్తావు ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు ఇన్స్టాలో పెడితే వన్ లాక్ లైక్స్ వస్తాయి నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు మరి నీకు మాత్రమే చూపించడానికి అయితే చూపించు ఆప్తారా మీ రొమాన్స్ అందరు వెయిట్ చేస్తున్నారు తొందరగా వస్తే తినేద్దాం రా వస్తున్నా అబ్బో కూర్చోండి ఆహా హాహా అరేంజ్మెంట్స్ సదిరిపోయినాయిగా ఇది డిన్నర్ అంటే ఇది మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా అవును మీరే చూస్తారు ఇక ఆహా ఏమున్నాయా వెరైటీస్ ఉడకబట్టిన ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయి ఏంటి నేను మొఖానికి అలాగే పెడతారు ఇక్కడ చూడు మావూలుగా ఉండదు అంత షాకే వింటారా ఓ మిస్టర్ జాంగ్రీ ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలు ఏమున్నాయి నేను కూడా చూస్తాను ముక్కలే ఉన్నాయి ఒరే ఇందులో కాకరకాయలు ఉన్నారా హరిక మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు కొంచెం వండించుకుని తీసుకురామని చెప్పు యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి ఈజ్ ఇట్ సరోజా యు ఓపెన్ ఇట్ ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి అయినా ఇవేలా తింటారు నోటితో ఇలాంటివి తింటే మీ ఆయుష పెరుగుతుంది మీ జీర్ణక్రియ బాగుపడుతుంది నరాలను ఉత్తేజింపచేసి జ్ఞాపకశక్తి బాగా పెంచుతుంది జలుబు దగ్గు కంటి నొప్పి పంటి నొప్పి కాళ్ళనొప్పులు నొప్పులు నడు నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచారినివ్వవు ఇందులో అంతుందా ఇంకా చాలా ఉన్నాయి డెంగ్యూ మలేరియా ఒక ముక్క తీరుస్తా నువ్వు కూర్చున్నాయి సారీ సెతు మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు అమ్మా నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మా ఆరిక ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే ఏందిరా ఇది మేకలు తిన్నట్టు తింటున్నారేంట్రా వాళ్ళు ఇప్పుడు మనం తినకపోతే వాళ్ళు తినిపిస్తారు అమ్మా అంత పంపరా ఆఫర్ కూడా ఉందా పోని నా చేతితో తినిపించమంటారా వద్దులే నేను తింటాంలే ఆహా అమృతం దేవుడా మీరేం టెన్షన్ పడకండి రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్ గా వండిస్తాను రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా తప్పదు ऐ रे टपका पके टपका पके हंक देना टपका पके हंक देना ప్రియారముకువనను నోడిదే అందాను అదృష్టాను ముందే కుంటిదే తినకల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయనే స్పెషల్ గా వండిస్తానని చెప్పింది కదరా లైట్ ఇచ్చనే కనసల్లే పలిబందు ముద్దాడి పిచ్చి పిచ్చి గుహలే ఏం చేస్తావురా ఆకులు పరుస్తున్నా ఆకులు పరుస్తున్నావా దేనికి పడుకోవడానికి ఏ ఆకుల మీద పడుకోవడం రప్పించాక ఓరేయ్ ఇక్కడ పరుపులు దిండ్లు లేవా ఇక్కడ అలాంటివేమి ఉండవు ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి ఎందుకు ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉత్తేజనంగా ఆనందంగా ఆరోగ్యంగా చై చూసాం అంత రప్పే ఉందో పడుచ్చాలంటే ఆకైపోతో అవ్వకుండా పడుకుంటారు పడుకోరు మీ కర్మ మీ సేవ మీరు సావండి శుభరాత్రి నీకు రా మాకే కాలరాత్రి నాన్న సిద్ధు ఏంట్రా ఇది రై హారిక కోసం రా సరే సరేలే ఎన్నెన్నో అనుకుంటుంటాం అన్నీ జరుగుతాయి ఏమిటి ఏం చేస్తాం మూసుకొని పడుకుందాం పదా నీవా ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాక పడుకో అబ్బా కింద చల్లగా గుద్దా ఏంటి రా ఇది యాక్లు పడుకోడేంట్రా ఇలా జాదస్తప్పడిగాను మంచి సత్యన ఫ్యామిలీ లాగా ఉండి ఇంత అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే రా అబ్బా వాహ్ వా వాసన కంపు కొడుతుంద్రా ఈ కంపేందిరా నాయన అరే డోంగ్రీ ఏమన్నా ఐడియా ఇరా ఐడియా లే పడుకోడ ఏంటి నిద్ర పట్టట్లేదా కొత్త ప్లేస్ కదా అందుకే మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా ఏ అదేం లేదు అవును మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏమి ఉండవా అవునా నీకేమైనా కావాలంటే అడుగు మొహమాట పడుకు

కొంచెం లేట్ ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టే ఎక్కడుంది ఎక్కడ ఉంది అయ్యో ఇక్కడికే వస్తుందిరా అమ్మ దీనమ్మ ఓ ఆపామా ఆ పాప అంటే ఏంట్రా అయ్యో బీవికి భయపడ్డవా మా పెంపుడు పాము పెంపుడు పాము ఇది పెద్ద సైకో ఫ్యామిలీ ఉందిరా ఎవరైనా కుక్కర్ పెంచుకుంటాడు పిల్లల్ని పెంచుకుంటాడు మాహై తెలుగుని పెంచుకుంటాడు పావురు పెంచు거든요 ఏంటి దీని కోరలు ఉండవు పావుని పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుంటామని మా వాళ్ళ నమ్మకం అందుకే పెంచుతున్నారు నువ్వు బాగా నచ్చినట్టున్నావు అందుకే నీ దగ్గరకు వచ్చింది ఇంకా సింహం చింపాంజీ ఎలుగుబంట అలాంటి వాడు పెంచుతున్నారా అలాంటివేం లేవు బతికించుకోరలు లేవంట్రా అమ్మా పడుకుందా ఏమి తల్ల మీది కూరలు లేవా లేవు బాయ్ నా ఈ లేద్రా జుమాన్జిగడ్ మీద నాకు డౌట్ ఎక్కడ పెట్టారా ఫోన్ కరెక్ట్ గెస్ మార్తీర ఉన్నాయి ఎక్కడ్రా పదండి చూపిస్తావరే తాడి చెట్టు మహావాడ చెట్టు చుట్టూ వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడు రా బాబు ఒక్కసారి కాదురా పది సార్ చూసు ఇక్కడెందుకు ఆగా మీకు ఫోన్లు కావాలా ఎక్కడ అదిగో అక్కడ ఏ కూలంలో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్ చెట్ల కట్ట అన్ని ఫోన్లు ఎవరు ఈ ఫోన్లన్నీ మావే మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు ఇక్కడ ఓన్లీ అవుట్గోయింగ్ ఇన్కమింగ్ ఉండదు ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి వా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా నైట్ అంతా నా బాయ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు ప్లీజ్ రూల్ ఇస్ రూల్ రూల్ ఫర్ ఆల్ ఫోన్ వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది దానివల్ల తలపోటు రక్తపోటు పోటు మెంటల్ మెంటల్ టెన్షన్ టెన్షన్ ఎయిడ్స్ ఎయిడ్స్ ఇవే కాకుండా ఇంకొక మాట మాట్లాడవంటే స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండు ఒరే శాకాహారం నీకు ఎట్టకాహం ఎక్కువైపోయిందిరా నువ్వు మొక్కకి ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేస్తాను నువ్వు ఎక్స్ట్రాల్ చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాచేస్తానే అనుకుంటున్నావు రే అది నా పని రా నాది ఎల్రా ఎత్తు ఎత్తు హలో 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 దేవర్ తంబాకు బేకున్నా రా నిలిపిచ్చి నాకు పట్టు ఉందిరా ఏ నేరా ఏదో గ్రహంలో గ్రహాంతల వాసం తినట్టుందిరా రే నువ్వు పెట్టారా నాయన లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయనా హలో హలో ఒరే శాఖహారి ఏందిరా ఇది ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలిరా ఏంట్రా ఇది కళ్ళు తుబ్బే చూస్తున్నావుగా వామ్మో వామ్మో వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా హెల్త్ కి మంచిదే కదరా చేయని మనం కూడా చేద్దాం కదా హాయ్ హాయ్ రేయ్ మనల్ని కూడా యోగా చేయమంటుందిరా నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయనా ఫుడ్ కట్ చేయకపోతే ఫుడ్ కట్టంట ఆ నాయనా సుయోధన ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ తక్షణమే మనం వెళ్ళవలే ఆ రెండు దుంపలను దక్కించుకునవలే నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన దుంపలైతే పర్లేదు గాని తన స్పెషల్ గా అరేంజ్ చేస్తానంది కదా అది కట్ చేస్తానంటున్నా అయితే ఖచ్చితంగా చేయాల్సిందే పదండి వెళ్దాం యోగా చేద్దాం ఆరోగ్యాన్ని కాపాడుకుందాం జై రామ్ పా ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీర్చుకొని కురువు వైపు వదండి